ఆరు ప్రాణాలు ఒకే శరీరంలో ఉంటాయి. అందుకే ఆయన్ను ఆరుముగం అంటారు. ఈ కార్తీక సుబ్రహ్మణ్య ప్రదేశాన్ని కుమార్ పర్వత్ అని కూడా అంటారు. మీరు ఈ శిఖరం మీదకెళ్తే అక్కడున్న చిన్న చిన్న రాళ్లన్నీ ఆరు ముఖాలుగా మారిపోయాయి. కళ్ళారా చూసేదాకా నమ్మలేరు. ఎందుకంటే నా దగ్గర ఇంత చిన్న రాయి ఒకటుంది. ఆ శిఖరం నుంచి తెచ్చుకున్న రాయి. ఇదొక మామూలు రాయి, ఎవరో మిషన్తో కట్ చేసినట్టు దీనికి ఆరు ముఖాలున్నాయి. దీన్ని షణ్ముఖలింగం అంటారు. ఎవ్వరూ అక్కడికెళ్ళి దీన్ని పెట్టలేదు. ఎందుకంటే ఆ శిఖరం అంతటా ఇవి కనిపిస్తాయి. అక్కడక్కడా కొంచెం మట్టి తీసి చూస్తే ఇది దొరుకుతుంది. ఆయన శక్తి ఆరు ముఖాలది కావడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నదంతా ఆరు ముఖాలుగా మారిపోయింది. ఆ చిన్న రాళ్లన్నీ ఏ రాళ్లైతే కొంచెం మెత్తగా ఉన్నాయో అవన్నీ ఆరు ముఖాలుగా మారిపోయాయి. అద్భుతమైన ప్రదేశం. మురుగన్ మీద భక్తి ఉన్నోళ్ళు తప్పకుండా వెళ్ళి చూడాలి.